నరకంగా ఉంది జోర్డాన్ దేశం ఇక్కట్లు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఏజెంట్ల మాటలు నమ్మి మోసపోయామని ఫలితంగా తిండి కూడా దొరకడం లేదని వాపోయారు ఈ మేరకు బాధితులు ఓ వీడియో షేర్ చేశారు మూడు నెలల క్రితం జోర్డాన్ వచ్చామని వచ్చిన వారం నుంచే భోజనం కోసం అడిగితే ఇప్పటికీ పట్టించుకోవడం లేదని వాపోయారు ముంబైలో ముత్యంపేట రామారావుకు అంచనూరు స్థాయిలో ముత్యంపేట భూమేష్ అనే ఏజెంట్లకు ఇరవై వేల చొప్పున కట్టి సుమారు రెండు వందల డెబ్బై మంది వచ్చామన్నారు ఇక్కడికి వచ్చాక మీ దగ్గర పత్రాలు ఏమైనా ఉన్నాయని కంపెనీ వాళ్ళు అడుగుతున్నారని తెలిపారు నిన్నటుంచి భోజనం కోసం ధర్నా చేస్తే క్యాబిన్ లో కరెంటు నీరు కట్ చేశారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మిలిటరీ వాళ్ళని పిలిపించి పనికి వెళ్లాల్సిందేనని వార్నింగ్ ఇప్పిస్తున్నారని తెలిపారు పది గంటలు డ్యూటీ చేయాల్సిందేనని అంటున్నారని సమయం ప్రకారం తాము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని సరైన భోజనం అందించాలని వేడుకుంటున్నారు బంధువులు చనిపోయినా ఇంటికి పంపించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు భారత అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు సార్ ఇక్కడ మేము మిలేనియా నుంచి మాట్లాడుతున్నాం సార్ ఇక్కడ జోడనచ్చి మేము వచ్చి త్రీ మంత్స్ అవుతుంది ఇక్కడ మినిమం మూడు నెలల నుంచి వచ్చిన వారం రోజుల నుంచే స్టార్ట్ చేసినాం సార్ అన్నం ఫుడ్ గురించి ఆ ఫుడ్ ఇప్పటికి కూడా ఇంకా సెట్ కాలేదు సార్ మాకు చాలా ఇబ్బంది అవుతుంది అయినా సరే చేస్తాం చేస్తామని అంటారు అయినా ఇంకా ఎవ్వరు చేస్తలేరు లేదు సార్ ఇక్కడ మమ్మల్ని పట్టించుకునేటోళ్ళే లేరు వచ్చినాక కూడా మస్తు ప్రాబ్లమ్స్ అవుతున్నాయి సార్ సేఫ్టీ అనేది లేదు ఇక్కడ ఏం లేదు వచ్చినాక తర్వాత ఇప్పుడు మళ్ళీ మేము ట్వంటీ థౌజండ్ అక్కడ ముంబైలో పెట్టాం సార్ అక్కడ ఏజెంట్లు పంపించిన మమ్మల్ని మంచిగా ఉంటుంది కంపెనీ ఫుడ్ ఫిట్లో బాగుంటుందని చెప్పారు అయినా అక్కడ ఇక్కడ ఫుడ్ ఫిడ్ ఏది బాగాలేదు ఏజెంట్లు అక్కడ మన ముత్తెంపేట రాములు అంచనూరు సాయిలు ఇంకా ఉన్నారు సార్ వీళ్ళు ఉన్నారు సార్ ఏజెంట్ వీళ్ళు ఏవాట్టు ఇంత మంచి మర్చిందం సార్ రెండు వందల డెబ్బై మంది ఉన్నాం సార్ ఇక్కడ ట్వంటీ అడిగే వరకు వీళ్ళందరూ ఇప్పుడు ఏమంటారు అంటే ఇక్కడ సాలర్ ట్వంటీ థౌసండ్ ఇక్కడ మీకు పేపర్ ఉందా కాగి ఉందా వాళ్ళు మాట్లాడుతున్నారు సార్ మేము పది గంటల డ్యూటీ కూడా వేయమని చెప్పినాము ఎనిమిది గంటలు చేస్తాం అగా పని చేస్తారు మా సేఫ్టీ అనేది యూనిఫామ్ ఇవన్నీ బాయ్ పని మా పరిస్థితి దూరంగా ఉంది సార్ ఇక్కడ అన్నం లేదు నిన్న నుంచి స్ట్రైక్ చేసే వరకు అక్కడ చాలా పరిస్థితి దూరంగా ఉంది నిన్న నిన్న సాయంత్రం నిన్న మధ్యాహ్నం రెండు గంటల నుంచి మాకు ఇక్కడ లేదు లేవు తాగడానికి ఏది లేదు తినడానికి తిండి కూడా పనిచేసారు సార్ చాలా కష్టం చేస్తున్నారు అన్నం లేదు నిన్నటి నుంచి అన్నం కూడా పెట్టలేరు అన్నం కూడా పెట్టక చీర్రు పని చేయము పోలీసు వాళ్ళు కూడా వస్తుంది సార్ మిలిటరీ వాళ్ళు వాళ్ళం కూడా పంపిస్తారు వాళ్ళతో వార్నింగ్ కూడా ఇప్పిస్తారు పనికోమని మీకు ఇదే పది గంటల రూట్ ఉంటాయని కూడా చెప్తున్నారు సార్ వీళ్లకు పిలిచొచ్చి వీళ్ళు వీళ్ళ నానా ఇట్లా అనిపోయారు సార్ వీళ్ళ నాన్న వాళ్ళు చనిపోతే కూడా పంపియలేదు సార్ అక్కడ పలంచం మరి దగ్గర యాక్సిడెంట్ అయితే చనిపోయారు సార్ వీళ్ళ నాన్న చౌరస్తా అక్కడ చౌరస్త పంపిస్తలేదు సార్ చాలా ఘోరంగా ఉంది ఒకవేళ ఒకవేళ ఇలా భార్య కూడా అనిపిస్తుంది సార్ పిల్లలు ఉన్నారు ఖచ్చితంగా చాలా ఘోరంగా ఉంది సార్ పరిస్థితి కూడా పంపిస్తలేదు సార్ మరి ఇబ్బంది ఉంది పని చేస్తామంటున్నాం కానీ టైం టు టైం మెయింటైన్ చేయమని చెప్తున్నాం సార్ కానీ మా మాట ఇంటలేరు ఒక్కరు కూడా ఇగో ఇటువంటి పిచ్చినజుడుకులు అంతా మమ్మల్ని ఆన్ అని సార్ అక్కడ చూపెట్టు అక్కడ చూపెట్టు కెమెరా మొత్తం మస్తు మాకు కావాలంటారు సార్ మస్తు ఘోరం చేస్తున్నారు పరిస్థితి సార్ చూడండి సార్ కొంచెం తొందరగా పట్టించుకోండి